హలో అండి, సాయిబాబా 9 గురువారాల వ్రతం ఏదైనా గురువారం రోజు స్టార్ట్ చేయాలన్నమాట. మనం ఫస్ట్ స్టార్ట్ చేసేప్పుడు దానికోసం మనం ఒక పీట వేసుకుని దాని మీద ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని సాయిబాబాది ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మనకి పూజ గది కొంచెం పెద్దగా ఉంటే పూజ గదిలోనే పెట్టుకోవచ్చు ఒక పక్కన మంచిగా. ఇప్పుడు నేను ఏర్పాటు చేసుకున్న మండపం వచ్చేసి నేనే తయారు చేసుకున్నాను. అది ఎలా చేశానో కూడా వీడియో అప్లోడ్ చేశాను. మనకి సాయిబాబా వ్రత కథ అని బుక్ దొరుకుతుంది, దాన్ని చదువుకుంటే మనకి సరిపోతుందన్నమాట. ఈ వ్రతానికి మనకి ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా ఈ బుక్ దొరుకుతుంది. ఈ 9 గురువారాలు కూడా ఒక్క పూట మాత్రమే భోజనం చేసి పూజ చేసుకోవాలి. అది మీ ఇష్టం అన్నమాట. మధ్యాహ్నమైనా తినవచ్చు, లేదు అంటే రాత్రి అయినా తినవచ్చు. కటిక ఉపవాసం ఉండి మాత్రం అస్సలు చేయకూడదు. ఈ 9 గురువారాలు మీకు వీలైతే సాయిబాబాకి ప్రసాదంగా ఏమైనా తీయటివి చేసి ప్రసాదంగా పెట్టండి. లేదు అంటే పండ్లైనా పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. వీలైతే మనకి పూజ అయిన తర్వాత సాయిబాబా మందిరానికి కూడా వెళ్ళొస్తే చాలా మంచిది. లేదు అంటే ఇంట్లో చేసుకున్నా కూడా ఏమీ కాదు. 9వ గురువారం రోజు 5 లేదా 11 మందికి ఈ బాబా యొక్క వ్రత పుస్తకాలు ఉంటాయి కదా, అవి ఉచితంగా పంచాలన్నమాట. మీకు వీలైతే వాళ్ళకి ఒక బ్లౌజ్ పీస్ కానీ చిన్న గిఫ్ట్ కానీ, అది ఆప్షనల్, మనం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదంటే లేదు. బుక్కు ప్రసాదం మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇదే ఇంకా. ఓం సాయిరామ్.